గోపవరం మండలం గోపవరం గ్రామ పంచాయతీ గ్రామ పొలంలో ఉన్నటువంటి సెంచరీ ప్లైవుడ్ షాపు పక్కనే ఉన్నటువంటి 1557 సర్వే నెంబరు, ఈ సర్వే నెంబర్లో ఉన్నటువంటి 15 ఎకరాల ప్రభుత్వ భూమిని పేదలకు పంచాలని చెప్పేసి భారత communist party CPI ML revolution ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ పర్యటన నిర్వహించడం జరుగుతుంది. ఈ పర్యటన, ఈ స్థలం పరిశీలనకు మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ బంగారావు సార్ గాని రావడం జరిగింది. ఇది ఇక్కడే ఫ్యాక్టరీ ఉన్నది, ఇక్కడే కార్మికులందరూ ఉపాధి కోసం ఇక్కడ వస్తున్నారు. ఈ స్థలాన్ని అన్యాక్రాంతం కాకుండా, ఆక్రమణకు గురి కాకుండా, ఇది విలువైనటువంటి స్థలం కాబట్టి ఇదివరకే ఈ స్థలాన్ని గతంలో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు పెద్ద ఎత్తున దీనిపైన కన్నేశారు. ఇది పేదలకు ఇవ్వాలని చెప్పేసి గత సంవత్సరం కాలం నుండి అనేక దఫాలుగా ఇటు రెవెన్యూ అధికారులకు అటు ఆర్డీఓ గారికి వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. దాంతోపాటు అటు బద్వేలో ఉన్నటువంటి 35 వార్డులో ఉన్నటువంటి పేదలకు, అదేవిధంగా గోపవరం మండలంలో ఉన్నటువంటి పేదలకు ఇక్కడ ఇంటి ప్రతి ఒక్కరికి 3 సెంట్లు చొప్పున ఇవ్వాలని చెప్పేసి మేము అనేక దఫాలుగా అధికారులను కోరడం జరిగింది. అది అధికారులు పరిశీలిస్తాం, చూస్తామని చెప్పేసి అంటున్నారు తప్పక ఏమాత్రం ఇప్పటికి అధికారులు దీనిపైన స్పందించినటువంటి దాఖలాలు లేవు. ఇప్పటికే మాకు ఒక సమాచారం ఉంది. అయితే దానిని అధికారులు బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు, కొంతమంది అధికారులు ఈ స్థలంతో పాటు పక్కన సెంచరీ ప్రైవేట్ షాప్ ఉన్నటువంటి వెనుక భాగాన కొన్ని బినామీ పేర్లతో పట్టాలు చేపించుకున్నారు అని చెప్పేసి సమాచారం ఉంది. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని 1B అడంగలు ఎక్కించుకునేటువంటి ఒక ప్రయత్నం జరుగుతున్నటువంటి ఒక సమాచారం అయితే బయట ప్రచారం జరుగుతుంది. దానిపైన ఇటు గోపవరం ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు సమాధానం చెప్పాల్సి ఉంటే అవసరంగానే ఉంది. దాంతోపాటు ఆ రోజు ప్రాజెక్టు కాలనీ 1, ప్రాజెక్టు కాలనీ 2 సంబంధించినటువంటి భూములు తీసుకునేటప్పుడు ప్రతి ఒక్కరికి అద్దె ఎకరా ఇచ్చినప్పుడు దాంట్లో కానీ కొంత దాదాపు ఎక్కువ శాతము బినామీ పేర్లతో అర్ధ ఎకరా, ఎకరా తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయని చెప్పేసి గట్టిగా సమాచారం అయితే బయట ప్రచారం జరుగుతుంది. దానిపైన ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ఎవరైతే బినామీ పేరుతో ఇక్కడ భూమి పొందారో ఇంటిని రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఐఎంఎల్గా డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే ఈ 1557 సర్వే నెంబర్ను ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్లు, పట్టణ కేంద్రాలలో 2 సెంట్లు ఇవ్వాలని చెప్పేసి ఏదైతే అంటుందో, ఇది గ్రామీణ ప్రాంతం కాబట్టి, ఇది గోపాల మండలం మున్సిపాలిటీ పరిధి కాదు కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరికి 3 సెంట్ల ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. ఇదివరకు అధికారులకు దాదాపు గోపారం 10,000 అధికారులకు 2,000 పైబడిగా అప్లికేషన్ ఇచ్చాము. కాబట్టి అధికారులు ఎటువంటి స్పందన లేదు. కాబట్టి ఈ నెల 20వ తేదీన ఈ ల్యాండ్లో జెండా సిపిఐఎంఎల్ రెవల్యూషన్ జెండాలు పాతి పేదలకు పంచుతామని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఇప్పుడు రాష్ట్ర కార్యదర్శి బంగారావు సార్ గారిని మాట్లాడుతూ కోరుచున్నాం.